హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో గుమ్మడికాయ కూర ఎలా చేయాలో చూపించబోతున్నానండి. కిలో గుమ్మడికాయ అండి. ఇందులో హాఫ్ కిలో మాత్రమే నేను తీసుకున్నాను. ఈ గింజలను కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. గుమ్మడికాయను ఇలా తొక్కతో చక్కగా కట్ చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టాలి. ఈలోపుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు, వెల్లుల్లి రెమ్మలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి కూడా వేసి చక్కగా వేయించుకోవాలి. ఈలోపుగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకోవాలి. ఇలా చక్కగా వేయించుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టిన గుమ్మడికాయ ముక్కలను కూడా వేసి చక్కగా కలపాలి. అలాగే ఒక పెద్ద సైజు టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి చక్కగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గినాక చక్కగా కలిపి చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ కారం వేసి చక్కగా కలుపుకోవాలి. అలాగే బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసి చేస్తున్నాను. ఇదంతా వేసుకున్నాక చక్కగా కలిపి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసి ముక్క ములిగేంత వరకు వాటర్ను కూడా పోసి ఒక టెన్ మినిట్స్ వరకు చక్కగా ఉడికించుకోవాలండి. ఈ గుమ్మడికాయలో వ్యాధి నిరోధక శక్తిని పెంచే గుణం ఎక్కువగా ఉంటుందండి. ఇలా మూత పెట్టి చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, దగ్గరికి అయింది. అసలు చాలా బాగుంటుందండి. బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. అంతే అండి, గుమ్మడికాయ కూర రెడీ.